ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణం ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. TPCC కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర అగ్రికల్చర్ కమిషన్ డైరెక్టర్ రాంరెడ్డి గోపాల్ రెడ్డి, కాంగ్రెస్ జిల్లా నాయకులు ఏపూరి మహేందర్, షేక్ ఫతే మొహమ్మద్ స్వామి వారిని దర్శించుకున్నారు. DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ పూజారులతో మేళతాళాలతో ఎదురెళ్లి శాస్త్రోక్తంగా ఘనంగా స్వాగతం పలికి శాలువతో సత్కరించారు. విశేష ప్రాచుర్యం పొందిన పురాతనమైన దేవాలయాన్ని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, దేవాలయాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని వారు అన్నారు. మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ కాకతీయుల కాలంలో ప్రతిష్ఠించబడిన శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు మహాశివరాత్రి తరువాత పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు జరుపుతున్నామని, 4 రోజుల పాటు జాతర వైభవంగా జరుగుతుందని వెల్లడించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు గింజల నర్సిరెడ్డి, రామరెడ్డి జగన్నాథ్ రెడ్డి, నల్లమోతు రామకృష్ణ, కొంగర మాధవరావు, నల్లమోతు లక్ష్మయ్య, దమ్మాలపాటి సత్యనారాయణ, బానోతు నరసింహానాయక్, మేకపోతుల మహేష్, మేకల మల్లికార్జునరావు, మద్దినేని రమేష్, శీలం పుల్లయ్య, బత్తుల నాగరాజు, భూక్యా నాగేంద్రబాబు, దిండిగల సబరీనాథ్, దొడ్ల వేణు, బత్తుల వీరబాబు, పసుమర్తి సత్యం, కొమ్మినేని అప్పారావు, ధరావత్ అనురాధ, బత్తుల వీరబాబు, ఉపేందర్, దండగల దేవేంద్ర, దొడ్ల మల్లేశం, బండి ఉపేందర్, లక్ష్మీ నర్సు, బానోతు రామచంద్ర, మొగిలి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నేను గుడికాడికి రా, గుడికాడికి రా, పంతులు మళ్ళీ రావాలి.